హలో అండి, welcome back to our channel Andhra Ruchulu by Mallika. ఈరోజు మనం చిట్టి కాజాలు ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం పదండి. ఇది పర్ఫెక్ట్ స్వీట్ షాప్లో దొరికే రెసిపీ అండి. సూపర్ టేస్టీగా ఉంటుంది అండ్ చాలా క్విక్గా కూడా అయిపోతుంది. చూస్తున్నారు కదా ఎంత జ్యూసీగా ఉన్నాయో, ప్రతి ఒక్కటి కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంకెందుకు ఆలస్యం, దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం పదండి. దీనికంటే ముందుగా మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. వీటి కోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లో 1.5 కప్పు వరకు మైదాని జల్లించి వేసుకోండి. ఇలా మొత్తం జల్లించిన తర్వాత ఇక్కడ చూడండి కొంచెం ఉండలు ఉండలుగా వచ్చినాయి కదా, అది తీసేసేయండి. ఇప్పుడు ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ వరకు సోడా ఉప్పు వేసుకోండి. కొంచెం ఉప్పు వేసుకోండి, చిటికెడంటే చిటికెడు ఉప్పు వేసుకోండి, అంతకంటే ఎక్కువ వేయకండి. ఈ డ్రై ఇంగ్రీడియంట్స్ మొత్తం కూడా బాగా కలిసేలాగా కలుపుకోండి. ఇందులోనే 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి కానీ నూనె కానీ మీ దగ్గర ఏది ఉంటే అది వేసుకోవచ్చండి. డాల్డా అయినా సరే వేసుకోవచ్చు. నెయ్యి మొత్తం పిండికి బాగా పట్టేలాగా కలుపుకోండి. ఇలా బాగా రబ్ చేస్తూ కలుపుకోండి. మనం కొంచెం చేతిలోకి తీసుకొని ప్రెస్ చేసినప్పుడు ఇలా ఉండలాగా ఉండాలండి, అంతవరకు కలుపుకోండి. మీకు అలా ఉండ రాకపోతే మరి కొంచెం నెయ్యి కానీ నూనె కానీ వేసుకొని కలుపుకోండి. ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెం వాటర్ పోసుకొని గట్టి ముద్దలాగా కలుపుకోండి. మొత్తం వాటర్ ఒకేసారి పోయకండి, కొంచెం కొంచెంగా పోసుకుంటూ కలుపుకోండి. మొత్తం ఒకేసారి పోస్తే పలచబడుతుంది పిండి. ఈ విధంగా ముద్దలాగా రావాలండి. ఇప్పుడు దీని మీద కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకొని మూత పెట్టుకొని ఒక 15 నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక ముప్పావు కప్పు వరకు పంచదార వేసుకోండి. ముప్పావు కప్పు వరకు వాటర్ వేసుకోండి. పంచదార వాటరు సేమ్ క్వాంటిటీలో ఉండాలండి. మనం ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నామో అదే కప్పుతో షుగర్ వేసుకోండి. షుగర్ మొత్తం కూడా బాగా కరిగిపోయి మనకి జిగురు పాకం వచ్చేంత వరకు కూడా కరిగించుకోండి. జిగురు పాకం అంటే మనకి గులాబ్ జాము పాకం ఉంటుంది కదండి, దాని మీద కొంచెం పాకం ఎక్కువ రావాలి. ఇది మరుగుతున్నప్పుడే ఒక 3 ఇలాచీని తీసుకొని ఇలా తుంచి వేసుకోండి. ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి.
ఇప్పుడు కొంచెం సిరప్ తీసుకొని చేతిలో వేసుకొని ఒకసారి వీడియోలో చూపిస్తున్నాగా ఈ విధంగా చేతితో టచ్ చేయండి. మనకి చేతికి కొంచెం జిగురు జిగురుగా రావాలి, అప్పుడే మనకి జిగురు పాకం వచ్చినట్టు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టుకొని పక్కన పెట్టేసేసుకుందాం. ఇప్పుడు 15 నిమిషాలకి మన చపాతీ పిండి కూడా బాగా నానిపోయిందండి. దీన్ని మనం ఉండలుగా తీసేసుకుందాం. ఇక్కడ నాకు 2 పెద్ద ఉండలుగా తీసుకున్నానండి నేను. ఇప్పుడు దీన్ని పొడిపిండి వేసుకొని మనకి పెద్ద చపాతీలాగా ఒత్తుకోండి. మనం చపాతీ ఏ విధంగా అయితే ఒత్తుకుంటామో అదే విధంగా ఒత్తుకోండి. మరీ మందంగా అయితే బాగోదండి, కొంచెం పల్చగానే ఒత్తుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం ఒత్తుకున్న తర్వాత దీని మీద కొంచెం మైదా వేసుకొని బాగా అప్లై చేసుకోండి చపాతీ మొత్తానికి కూడా. దీని మీద ఎటువంటి ఆయిల్ కానీ నెయ్యి కానీ అవసరం లేదండి, పొడిపిండే సరిపోతుంది. ఇలా మొత్తం అప్లై చేసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా జాగ్రత్తగా ఒక సైడ్ నుంచి ఈ విధంగా రోల్ చేసుకుంటూ వచ్చేయండి. టైట్గా రోల్ చేయాలండి, లూజ్గా రోల్ చేస్తే కనుక మనకి కాజాలు సరిగా రావు, ఊడిపోతాయి. మీకు స్టార్టింగ్లో 1/4 వరకు కనుక మీరు రోల్ చేయగలిగితే మిగతా అంతా ఇట్లా మీకు మూవ్ చేసుకుంటే సరిపోతుందండి. టైట్గా రోల్ చేయాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా జాగ్రత్తగా ఫోల్డ్ చేసుకోండి. ఫస్ట్ కొంచెం మనం ఫోల్డ్ చేసుకుని ఇలా కనుక రోల్ చేసుకుంటే ఈజీగా వచ్చేస్తుందండి. ఇలా లాస్ట్లో కొంచెం వాటర్ అప్లై చేసుకుని రోల్ చేసుకోండి. ఇలా వాటర్ అప్లై చేయడం వల్ల స్టిక్ అయిపోతుందండి, అది కూడా ఎక్కడా కూడా ఊడిపోకుండా. ఈ విధంగా మొత్తం ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఒకసారి వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా రోల్ చేసుకోండి. ఇప్పుడు ఒక నైఫ్ తీసుకొని దానికి కొంచెం పొడిపిండి అప్లై చేసుకోండి వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇప్పుడు ఎడ్జెస్ కట్ చేసుకొని మనకి పెన్సిల్ సైజ్ అంతా కాజాలు కట్ చేసుకోండి. మరీ పెద్దవి వద్దండి, మనకి పెన్సిల్ ఏ సైజ్ అయితే ఉంటుందో ఆ సైజ్ అయితే సరిపోతుంది ఆ మందం. ఈ విధంగా మొత్తం కూడా కట్ చేసుకోండి. చూస్తున్నారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో, లేయర్ లేయర్ కదా. వీటన్నిటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకుందాం.
ఇప్పుడు మరొక ముద్దని కూడా చపాతీలాగా ఒత్తుకొని దాని మీద పొడిపిండి అప్లై చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా రోల్ చేసుకోండి. గట్టిగా రోల్ చేసుకోండి, లూజ్ అయితే కనుక లేయర్స్ రావండి, ఊడిపోతుంది. చాలా చక్కగా గట్టిగా రోల్ చేసుకోండి. ఎడ్జెస్లో వాటర్ అప్లై చేసుకొని నైఫ్తో కట్ చేసుకోండి చిన్న చిన్న కాజాలాగా. వీటిని కూడా ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం వేడిగా ఉన్నప్పుడు మనం కాజాలని ఒక్కొక్కటిగా వేసుకుందాం. ఈ ఆయిల్ మనకి చేతితో తాకగలిగేంత వేడిగా ఉంటే సరిపోతుందండి, మరీ వేడిగా అస్సలు ఉండకూడదు, గోరువెచ్చగా ఉండాలి. అలా ఉన్నప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న కాజాలని ఒక్కొక్కటిగా వేసుకుందాం. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత కొంచెం వేడైన తర్వాత వాటంతట అవే పైకి వస్తాయండి, కొంచెం ఉబ్బి వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇలా వచ్చిన తర్వాత స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని మరోసారి ఫ్రై చేసుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా గెరిటతో తిప్పుతుంటే ఈవెన్గా కుక్ అవుతాయండి. వీటిని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉంచుకొని తీసేసుకుందాం. ఈ కలర్ వస్తే మనకి సరిపోతుందండి. ఇప్పుడు చిల్లులు గెంటతో తీసేసుకుందాం. ఇవి వేడిగా ఉన్నప్పుడే పాకంలో వేసుకోవాలండి.
ఇలా మొత్తం తీసుకున్న తర్వాత వేడి మీదనే పాకంలో వేసేసుకుందాం. మనం ప్రిపేర్ చేసుకున్న పాకంలో ఇలా కొన్ని వేసుకొని ఒకసారి బాగా అడ్జస్ట్ చేసుకోండి. స్పూన్ సహాయంతో ఇలా ముందుకి వెనక్కి తిప్పుతూ అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టుకొని ఒక నిమిషం పాటు అలా వదిలేసేయండి. 1 మినిట్ కంటే ఎక్కువసేపు ఉంచకండి, మరీ మెత్తగా అయిపోతాయి. 1 మినిట్ తర్వాత ఇలా చిల్లులు గంటతో తీసేసుకోండి. సిరప్ అస్సలు రాకూడదు, గుర్తుంచుకోండి. ఇప్పుడు మిగతా కాజాలను కూడా వేసుకొని 1 మినిట్ ఉంచేసుకొని ఇలా తీసేసుకుందాం. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే చిట్టి కాజాలు రెడీ అయిపోయినాయి. చాలా సింపుల్ కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ మరిన్ని ఇలాంటి హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all for watching.